భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు. అంటే వేద పదార్థాల యొక్క అర్థాన్ని నిగూఢంగా లోతుకు వెళ్ళి, ఇప్పుడు అర్చక స్వామి లోపల చదువుతారు మీకు శ్రీనివాస్ గారు మంత్రాలు, ఎవరికన్నా అర్థం తెలుసా? నిజంగా అర్థం తెలిస్తే ఎవరు పూజ చేయించుకోరు. అర్థం తెలవకూడదు, ఎందుకంటే ఆ మంత్రాలకున్న శక్తి ఎటువంటిదంటే అది చెవిలో పడితే చాలటండి మనల్ని బాగు చేస్తాయి. వాటి అర్థం తెలుసుకుంటే అయ్యో ఇంతేనా అంటారు. నిజానికి అది తెలవకూడదు, ఆ ధ్వని మాత్రమే వినపడాలి, వేదం యొక్క లక్షణం అని. అటువంటి వేదం యొక్క అర్థాన్ని పరిపూర్ణంగా దాని లోతులన్నీ తెలుసుకున్న మహానుభావుడివే వ్యాస నువ్వు. వేద పదార్థ జాత విజ్ఞాతవు కామ ముఖ్య రిపుషట్క విజేతవు. ఇక్కడ చూడండి, మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన మాట. ఖమ్మం పేరు ఎక్కడొచ్చింది? స్తంభం నుంచి వచ్చింది కదా ఖమ్మం అనే పేరు. ఆ స్తంభం అంటే ఏంటి? స్తంభం నుంచి వచ్చిన నరసింహస్వామి. నరసింహస్వామి ఆవిర్భవించడానికి కారణమైంది ఏంటంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం అని ఆరుగురు శత్రువులు ప్రతి వాళ్ళకు ఉంటారట, ప్రతి మనిషికి. ఇప్పుడు నేను ఇక్కడికి రాగానే మీ పేర్లు నాకు ఎవరికి తెలియదు, ఎవరి పేర్లు తెలియదు, నాకు వచ్చి మీరు నమస్కారం పెట్టాలని ఎదురు చూశాను అనుకోండి, ఎదురు చూస్తే మీరు పెట్టకపోతే నేను బాధపడతా. అసలు నాకు వీళ్ళు నమస్కారం పెట్టేది ఏంటి, నేను చెప్పడానికి వచ్చిన వాడిని నేనే వీళ్ళకి పెట్టాలనుకున్నాను అనుకోండి, ఒక్క మాట అయిపోయాయి, నేను బాధపడేది ఏముంది? నేను మీకు నమస్కారం పెట్టాలని నేను అనుకోవాలి తప్ప మీరు నాకు నమస్కారం వంగి దండం పెట్టాలని నేను కోరుకుంటే నేను ఉపన్యాసం చెప్పడానికి పనికిరాను. నేను ఆ దారిని నేను వెళ్తుంటా, పుస్తకం తెస్తాను, నాకు తెలిసి చెప్తా, మీ చెవులకు ఎక్కిస్తా, మీ మనసు లోపలికి పంపిస్తా, అప్పుడు నేను మనిషిని అవుతా. అంతే తప్ప మీరేదో నన్ను నమస్కారం పెట్టాలి, నన్ను గొప్పగా చూడాలనే ఆలోచన నాకు ఉందంటే ఇక నేను ఉపన్యాసం చెప్పలేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళు పెట్టలేదు నమస్కారం, అదే చూడటం సరిపోతుంది. ఆ మనస్సులో ఆ భావం ఉండకూడదు, అది అహంకారం అంటారు. అంటే కామం, కోరిక. ఏంటి ఆ కోరిక? నేను రోటరీనగర్లో రాజరాజేశ్వరి గుళ్ళోకి వెళ్ళగానే సభ్యులంతా వచ్చి నాకు నమస్కారం పెట్టాలి అని కోరిక నాకు ఉందనుకో, పెడితే సంతోషం, పెట్టకపోతే మూర్తి గారు నాకు నమస్కారం పెట్టరా అనుకుంటా. ఏమంటే మూర్తి గారి మీద కోపం నాకు. ఆ కోపం ఏమవుతుంది? శత్రుత్వానికి దారితీస్తుంది. అదే నాకు ఆయన గారికి పెట్టాలండి నమస్కారం, నేనే ఆయనకి పెట్టాలనుకున్నాను అనుకోండి, అసలు గోల ఉండదు కదా. ఆ రకంగా మనసు సంస్కరించబడదు. అంతేకాకుండా కామం తీరలేదు, తీరింది, నమస్కారం పెడుతున్నారు, మూర్తి గారు పెట్టాక పక్కన నరసింహారావు గారు పెట్టట్లేదేంటి, ఆయన కూడా పెట్టారు, ఇంకో సభ్యుడు పెట్టట్లేదేంటి, వీళ్ళందరూ పెట్టాలంటే అందరూ నాకే పెట్టాలి. తర్వాత ఇంకెవరికి పెట్టద్దు, నాకు పెట్టేవాళ్ళు పక్క వాళ్ళకి నమస్కారం పెట్టద్దు, దాన్ని ఏమంటారు? మోహం. తర్వాత మదం. నమస్కారం ప్రతి వాళ్ళు పెడుతుంటే సంగస్తేషు ఉపజాయతే సంగా సంజాయతే కామ కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశో బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి అని భగవద్గీత చెప్పింది కదా. అంటే కామంతో మొదలైంది కోరిక ఒక్కటి లోపల పుడితే ఆ కోరిక నుంచి పిల్లలు పుడతాయట. కామము, క్రోధము, నాకు నమస్కారం పెట్టారు అనుకున్నది జరిగింది, ఎంజాయ్. లేదు క్రోధం, కోపం. కామ ముఖ్య రిపుషట్క విజేతవు అన్నాడు. అంటే కామము మొదలుగా కలిగిన ఆరుగురు శత్రువులను జయించినటువంటి మహానుభావుడు వ్యాస. ఇవన్నీ ఎవరంటున్నారు? ఎవరనేది? నారదుడు. ఎవరిని అంటున్నాడు? వ్యాసుడిని. అంటే వ్యాస మహర్షిని నారదుడు గురు రూపంలో వచ్చి ప్రశ్నిస్తున్నాడు. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామ ముఖ్య రిపుషట్క విజేతవు. ఏమండి? ధర్మతత్వ నిర్ణేతవు యోగినేతవు, యోగులకే నాయకుడు వయ్యా నేతవు నువ్వు, యోగినేతవు వినీతుడవీవు చెలించి చల్లరే కాతరు కైవడిన్. అంటే ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా బాధపడుతున్నావేమయ్యా వ్యాస, ఏం పోయిందే నీకేం నష్టం కలిగింది? ఏమీ లేదు కదా. వ్యాస మహర్షిని అడిగాడు నారదుడు. అప్పుడు వ్యాసుడిని ఏమని అడిగాడు తెలుసా అండి? వ్యాసుడు నారదుని ప్రశ్న వేసినటువంటి నారదుడు గురువు రూపంలో వస్తే బాధపడుతున్న వ్యాసుడు ఏమన్నాడు తెలుసా అండి? నీకెరుగరాని ధర్మము ఈ లోకములను లేదు, బహువిలోకి వివీవు ఈ నా కొరత ఎట్టిది అంతయు నాకు వివరింపవయ్య నారద కరుణం. మహానుభావ గురుత్తముడా నారద మహర్షి, ఈ నా కొరత ఎట్టిది, నిజంగా బాధపడుతున్న మాట వాస్తవమే నారద మహర్షి, నేను ఎందుకు బాధపడుతున్నాను నాకు అర్థం కావట్లేదయ్యా. నిజంగానే నువ్వు చెప్పినట్టు భారత శృతి విధాతనే మహాభారతాన్ని లోకానికి ఇచ్చాను, అందరూ ఆనందపడతారు. కానీ కలియుగంలో మానవుడు తరించడానికి ఈ చెప్పబడినటువంటి 18 పురాణాలు మహాభారతం సరిపోతాయో లేదో అనే తపన నాలో ఒక శంక నన్ను పట్టి పీడిస్తుందయ్యా. కలియుగంలో మానవులు బాగుపడాలంటే నేను ఇచ్చిన 18 పురాణాలు మహాభారతం సరిపోతాయో లేదో అనే శంక నన్ను వెంటాడుతుంది మహానుభావ నారద. కానీ ఎందుకు నా మనస్సు అసంతృప్తితో ఉందో నాకు అర్థం కావట్లా. నేను ఒక విచారంతో అయితే ఉన్నాను, అంతవరకు నాకు తెలుసు. ఆ విచారం ఏదో చెప్పవలసిన డాక్టరు నువ్వే కదా అన్నాడు. ఎవరు? వ్యాసుడు. డాక్టర్ ఎవరండి? నారదుడు. ఆ నారదుడిని అడిగాడు వ్యాసుడు, నీకెరుగన రాని ధర్మము లోకము నన్ను లేదు. ఈ లోకాలన్నింటిలో ఎక్కడ చూసినా కూడా ఇది ధర్మం ఇది అధర్మం అని నీకు తెలిసినంత విజ్ఞత ఎవ్వడికి లేదు నారద. నారదుడు అనగానే మన వాళ్ళు ఏం చెప్తారండి, సినిమాలలో చిచ్చు పెట్టేవాడనే ఒక సినిమా చూపిస్తారు. మహానుభావుడైన నారదుడు దగ్గరికి వస్తే వ్యాస మహర్షి అన్న మాట ఏంటంటే, నీకెరుగరాని ధర్మము లోకములను, లోకములను కాదు, లోకంలో కాదు, లోకములను అంటే లోకాలలో, ఇటువంటి లోకాలు ఎన్ని ఉన్నాయో బ్రహ్మాండంలో, అటువంటి లోకాలలో ఏ లోకంలో కూడా నీకు తెలవనటువంటి ధర్మం లేదయ్యా. ఈ నా కొరత ఎట్టిది అంతయు నాకు వివరింపవయ్య నారద కరుణం. కరుణతోటి కృపతో నా మీద దయ ఉంచి నాలో ఉన్న లోపం ఏంటో, ఏం పట్టి పీడిస్తుందో నాకు అర్థం కావట్లేదు నారద మహర్షి, గురుదేవ నాకు చెప్పయ్యా నా లోపం అని అన్నాడండి వ్యాసుడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా అండి నారద మహర్షి? అంచితమైన ధర్మ చేయమంతయు చెప్పితివి. చెప్తా, మొత్తం పద్యం చెప్తా, అర్థం చెప్తా, దాని భావం లోతుగా. ఆ చెప్పే ముందు ఒక్క మాట అడుగుతా మిమ్మల్ని అందరితోటి, నేను మీ అందరితో ఒక మాట అంటా. నిజంగా మీరందరూ కూడా ప్రత్యేకంగా ఫలానా చోట నేను చేశారండి, ఒక స్వీట్ బాగా తయారు చేశారండి, నిజంగా తింటే ఇంతవరకు ఈ భూమండలంలో మన జ్ఞానం ఎరిగిన తర్వాత తిన్నటువంటి ఇన్ని తీయటి పదార్థాలలో అంత గొప్ప రుచితో కూడుకున్న పదార్థం అయితే నాకు ఎక్కడ చూడలేదు, నిజంగా ప్రతి వాళ్ళు మెచ్చుకోదగినటువంటి గొప్ప రుచితో ఉంటుందండి ఆ పదార్థం అని చెప్పే అనుకోండి, మీరందరూ ఏమంటారు? ఎట్టుంది, మొన్న మా ఇంట్లో చేసిన దానిలాగుందా, అంతకంటే బాగుందా అని అనుమానాలు వస్తాయి మీకు. కానీ అది ఎట్లాంటిది అని మీకు కనుక తెలవాలంటే ఏం చేయాలి? నేను ఆ స్వీట్ ముక్క తెచ్చి మీ నాలుక మీద పెడితే మీరు తింటే ఓహో ఎంత బాగుంది, మనం మా ఇంట్లో చేసిన దానిలా ఉంది అనుకోవచ్చు మీరు, లేదా అంతకంటే బాగుంది అనుకోవచ్చు. ఆ మాట మీరు అనాలంటే మీకు నేను ప్రతిరోజు వచ్చి చెప్పినా కూడా మీకు అర్థం కాదు. ఒక్కసారి ఏం చేయాలి మీకు అర్థం కావాలంటే ఆ తెచ్చి ఆ స్వీట్ ఏదైతే మంచిదన్నానో దాని మాటలతో చెప్పి మీకు అర్థం కాకుండా చేసిన దానికంటే మీకు అనుభవంలోకి వచ్చేట్టుగా మీ రసనేంద్రియం అనే నాలుక మీద కనుక ఆ పదార్థం పెడితే మీరు తింటే అనుభవిస్తే అప్పుడు మీరు కూడా నిజంగా అండి ఏముందా భారతం ఇచ్చావా, ఇచ్చి దాంతో మానవులు బాగుపడతారా లేదా అని శంకిస్తున్నావా, బాగుపడతారా లేదా అని చెప్పి బాధపడుతున్నావా, అంటే లోకం కోసం తప్పిస్తున్నావా, నీ బాధ ఏంటో నేను చెప్పనా అన్నాడు నారదుడు. ఏమన్నాడంటే, అంచితమైన ధర్మచయమంతయు చెప్పితివి, అందులోన ఇంచించుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు, ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీ ఈ నా కొరత ఎట్టిది అంతయు నాకు వివరించవయ్యా అని ప్రశ్న వేస్తే ఏమన్నాడంటే, ధర్మములు గుణములుగా ప్రవర్తించినప్పుడు మాత్రమే మానవుడు బాగుపడతాడు అని చెబుతూ భగవంతుడి యొక్క గుణగణాలను గుర్చినటువంటి భగవంతుడు భక్తుల యొక్క చరిత్రల గురించిన కథలు రాయవయ్యా నువ్వు, అప్పుడు కలియుగంలో బాగుపడతారు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు మన రాజరాజేశ్వరి గుడి ముందు చెప్పులు ఇక్కడ విడవరాదు అని రాసింది గోడ మీద. అక్కడ రాసినందుకనే మన వాళ్ళు అక్కడే విడుస్తారు. కానీ ఇక్కడ విడిచిన వాళ్ళ చెప్పులు మళ్ళీ ఉండవు అని పెట్టారనుకోండి, అమ్మ ఇక్కడ పెడితే పోతాయి కదా అని చెప్పేసి ఏం చేస్తారు, అక్కడ విడరు. అంటే అర్థం ఏంటి? ఏమన్నాడంటే వ్యాస మహర్షిని నారద మహర్షి అంచితమైన ధర్మచయమంతయు చెప్పితి బంధులోన ఇంచించుగాని విష్ణు కథలేర్పడ చెప్పవు. విష్ణు కథలు చెప్పలేదు నువ్వు. ధర్మం అంటున్నావు, ధర్మం అంటున్నావు. ఏంటి ధర్మం? ఏ ధర్మాన్ని ఆచరించినాడు బాగుపడ్డాడు, ఏ అధర్మాన్ని ఆచరించినాడు.